హాయ్ అండి, సీఎం కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. మీరందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి అంటే ఖచ్చితంగా చేసుకోవాల్సిన రెసిపీ గుమ్మడికాయతో తీపప్పాలు. ఎందుకంటే ఖచ్చితంగా ఆ రోజు చేయాల్సిందేనండి. మా సైడు మా శ్రీకాకుళంలో గుమ్మడికాయతో ఈ అప్పాలు చేయందే సంక్రాంతి అస్సలు అవ్వదు. ఎందుకంటే వీటితోనే పెద్దలకి పిండం పెడతారు కాబట్టి. చాలా చాలా బాగుంటాయి కూడా అండి, చాలా టేస్టీగా ఉంటాయి. అవి ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేను వీటి కోసం అయితే ఒక పెద్ద గుమ్మడికాయని తీసుకున్నామండి. ఎందుకంటే మేము కొంచెం ఎక్కువగానే చేస్తాం. ఎందుకంటే ఇంచుమించు ఖచ్చితంగా సంవత్సరానికి ఒకటి రెండు సార్లే చేస్తామండి. అందులో సంక్రాంతికి రోజు తప్పకుండా చేస్తాం కాబట్టి, అందరూ ఉంటారు కాబట్టి ఎక్కువగానే చేసుకుంటున్నాము. చూసారా, పెద్ద గుమ్మడికాయని తీసుకొని పగలగొట్టుకొని దానిపై నుండి ఆ పొట్టునంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇలా కట్ చేసినవి ఇంకా చిన్న సైజులో చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం. చూసారా, ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ కట్ చేసుకున్నాం. ఈ గుమ్మడికాయని కట్ చేసుకోవడానికి కూడా ఇద్దరు ముగ్గురు కూర్చొని సంక్రాంతి రోజు కట్ చేస్తారండి. ఇలా నిండుగా అయ్యాయి కదా. వీటిని ఇప్పుడు బాగా వాష్ చేసుకొని ఇందులో వేసుకున్నానండి. ఇలా వేసుకొని డైరెక్ట్గా పొయ్యి పైన పెట్టుకుంటున్నాను, కట్టెల పొయ్యి మీద. చూసారు కదా, ఈ రెసిపీ మేము సంక్రాంతి రోజే చేసామండి. ఆ రోజే వీడియో తీసాను, కానీ ఇప్పటి వరకు మీకు పోస్ట్ చేయలేదు. ఇలా పొయ్యి పైన పెట్టుకున్నాక ఒక్క రెండు నిమిషాలు ఉడికేటప్పటికి ముక్కలన్నీ లోనికి వెళ్ళిపోయాయి. చూసారా, తక్కువ అయిపోతాయండి. అందులో నుంచి బాగా వాటర్ వస్తుంది. బాగా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక ఎక్కువగా వాటర్ ఉంటే కొంచెం తీసేయండి, లేదు కొద్దిగా ఉంది అనుకుంటే ఉంచేయండి. తర్వాత రుచికి సరిపడా అంత బెల్లాన్ని వేసుకున్నాను. నేను ఖచ్చితంగా చెప్పాలి అంటే ఒక నాలుగు కప్పులతో ముక్కలైతే ఒక కప్పు బెల్లం పడుతుందండి. మీరు కొలుచుకొని పెట్టుకోవాలనుకుంటే నాలుగు కప్పుల ముక్కలకి ఒక కప్పు బెల్లం ఖచ్చితంగా సరిపోతుంది. ఇలా మొత్తం ముక్కలన్నీ ఉడికాక చూసారా, బెల్లం వేశాక కొంచెం వాటర్ ఎక్కువయింది. తర్వాత పిండిని వేసుకుంటున్నాను. ఇది పొడి బియ్యం పిండి అండి. నేను చెప్పాను కదా, నాలుగు కప్పులు ముక్కలకి ఒక కప్పు బెల్లం, అలాగే ఒక కప్పు పిండి పడుతుంది. మేమైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి రెండు మూడు కప్పులు పిండి పట్టిందండి. ఇలా పిండిని వేసుకొని కలుపుకోకుండా ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉంచేయాలి అలాగా. తర్వాత కొంచెం అందులో ఉప్పు కూడా వేసుకోవాలండి. ఎంత తీపి బెల్లం మనం వేసుకున్నా తీపి వంటకం ఏదైనా సరే కొంచెం ఉప్పు వేస్తేనే దాని టేస్ట్ ఇంకా బాగా పెరుగుతుందండి. ఉప్పు వేసాక అలాగా రెండు నిమిషాల పాటు ఉంచేసి తర్వాత మూత తీసి మొత్తం పిండి, బెల్లం, అలాగే గుమ్మడికాయ ముక్కలు అన్నీ బాగా కలిసేంత వరకు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండకట్టకుండా బాగా కలుపుకోవాలి. మనం గారెల పిండి ఉంటుంది కదండి, మినప గారెలు ఉండేటప్పుడు పిండి ఉంటుంది కదా, ఆ రకంగా అయ్యేంత వరకు కలుపుకోవాలి.
ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక స్టవ్ పై నుంచి దించేయాలండి. కొంచెం సేపు చల్లార్చుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. అది కూడా నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. తర్వాత చూసారు కదా, ఇలా చల్లారాక కొంచెం కొంచెం మనం ఏ షేప్లో చేసుకోవాలి అనుకుంటే గారెల్లా కానీ లేదంటే కదా వడల్లా కానీ ఇలా మీకు అప్పాలు నచ్చితే అలా చేసుకోవచ్చండి. చూసారా, నేనైతే ఈ విధంగా వడల్లా వేస్తున్నాను. మొత్తం అన్నీ ఇలానే చేసుకోవాలి. వేసుకున్న వెంటనే గరిటె పెట్టి కలిపేయకూడదు. కొంచెం సేపు అయ్యాక మరోవైపుకు టర్న్ చేసుకోవాలి. కొంచెం వేపేటప్పుడు మాత్రం జాగ్రత్తగానే చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఒకవైపు నుంచి మరోవైపు టర్న్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ హైలో పెట్టకూడదు, అలానే సిమ్లో పెట్టకూడదు. నార్మల్గా మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఇది కొంచెం లోన ఉడకడం లేట్ అవుతుందండి, అందుకనే చెప్తున్నాను. ఇలా మొత్తం అన్నీ ఫ్రై అయ్యాక తీసుకోవాలి. ఇలానే మొత్తం అన్నీ అప్పాలు చేసుకోవాలండి. మేము మా శ్రీకాకుళంలో సంక్రాంతికి ఈ విధంగా గుమ్మడికాయతో స్వీట్ అప్పాలు చేస్తామండి. మరి మీరు సంక్రాంతి రోజు ఏం చేస్తారనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే
ఈ సంక్రాంతికి మీరు కూడా ఈ విధంగానే గుమ్మడికాయతో స్వీట్ అప్పాలు చేయండి. అలాగే నేను చేసే రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ CM KITCHEN అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.